నువ్వు అంటే నేను పాయింట్ ఇప్పేస్తా, నువ్వు అంటే నేను పాయింట్ ఇప్పేస్తా. మన రూమ్ కోమన్నాడు అని చెప్తా.
పేరుకు పసిబిడ్డే కాని నిజానికి కసిబిడ్డలే.
నిజంగా నువ్వు ఫ్యూచర్ లో మాత్రం దొడ్డుగా మొయ్యాల్సింది నేను గుండెలో, మొయ్యాల్సింది నేను గుండెలో.
పిల్లలు చదువుకోకుండా ఏం పనులు?
నాకు ఎప్పుడో జానీ సిన్స్ పక్కకు కనిపించినట్టు గుర్తు. అదే మియా ఖలీఫా పక్కకు కానీ.
ఎవడు?
మియా ఖలీఫా అంటే మా గుడి దేవత, గుడి దేవత.
ఏం చెప్పేవరా?
చెప్పేది నువ్వు బ్యాచులర్ అందరికి ఒకటే ఒక దేవత, మియా ఖలీఫా దేవత, మియా ఖలీఫా దేవత.
ఈ శిల్పం వెనక ఎంతో మంది కళాకారుల ఉలుల చాతుర్యం ఉందన్నమాట.
ఆ మూవీలు అన్ని చూసిన అంటున్నా.
రేపు మాపు దగ్గరకి అవుతారు, ఇంకేమైనా
ఎట్లా అనిపిస్తే అట్లా తెంగించుకోండి.
చమక్ చలో.
షాక్ అయ్యారా? నేను మీ ఉప్పల్ బాలు. ఎవరనుకున్నారు? కడప రాయచోటు ఈవెంట్కి వెళ్తున్నాను.
అబ్బే ఎక్కువ మాట్లాడావు అంటే గుద్దలో గుణపం దింపుతాను.
నా కోరిక తీర్చిన వాళ్ళకి ₹1 కోటి ఇస్తా.
వెళ్ళు వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
నా కోరిక ఏంటంటే,
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
నాకు 2 కోట్లు కావాలి.
ఈ అమ్మ నాకు తెక్క దింగిందంటే నీ తలకాయ పగలకట్టి పుచ్చకాయని చెప్పి అమ్మేస్తాను. కొద్దు మూసుకుని ముందు
వెళ్ళు, దింగి ఇక్కడి నుంచి.
ఈ లోకంలో 3 రకాల మగాళ్ళున్నారు.
మనుషులు 2 రకాలు, ఆడ మొగ. ఇది మూడో టైపా?
మొదటి రకం ముఖం కా నుంచి మోకాల దాకా చూసే రకం,
ఎక్కడో ఉండేది.
రెండో రకం మోకాల కా నుంచి మెడ దాకా చూసే రకం,
ఎక్కడికో.
ఇక మూడో రకం అంటావా, వాడికి మోకాలతోను మెడతోను పనే లేదు.
అంటే
ఏంటంటానా?
నేను బతకని సీను నాలుగు అద్దు.
మీరు ఒకవేళ అమ్మాయిగా పుడితే ఏం చేస్తారు?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు వేసుకొని తిరుగుతాం, ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు వేసుకొని తిరుగుతాం.
What thought, what vision. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఏదన్నా ఒక సిచ్యువేషన్ లో అబ్బా నేను అమ్మాయిగా పుడితే బాగుండరా అని అనిపించిందా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇక్కడ ఒకటి పీకు, ఇండియా కినపడేటట్టు పీకో. నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో.
ఓకే.